Hi guys, welcome to our channel Poojitha Family. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మన వీధిలో వినాయకుడి విగ్రహం పెడతారు కదా, ఆడకైతే మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం అయితే ఇక్కడికి వచ్చామండి. మా వీధిలో ప్రతి సంవత్సరం చాలా బాగా అయితే వినాయక చవితి పండగ బాగా చేసుకుంటామండి మేము.
లక్కీ.
వినాయక చవితి వస్తే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. విగ్రహం కాడికి వచ్చి మా పాపలు డ్యాన్స్ కానీ సింగింగ్ కానీ చాలా బాగా చేస్తారండి. చాలా సరదాగా అయితే ఉంటుంది మాకు. మేమైతే ఈ ఇయర్ అయితే 5 డేస్ అయితే పెట్టారండి వినాయక చవితి వినాయకుడిని. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మళ్ళీ వినాయకుడు మనకి 5 డేస్ తర్వాత నిమజ్జనం రోజైతే చాలా బాధగా అయితే ఉంటుందండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు లైక్ చేసిన దానివల్ల నా వీడియో అయితే మరికొందరికైతే షేర్ అనేది అవుతుంది.
చెప్పాలు చెప్పాలు.
మనం పాడదామా? వాడు బృందావనం. ఈ పేటకు
మళ్ళా ఎవరు ఉండరు ఊర్లో, వెళ్ళిపోతారు.
నువ్వు పాడతావా?
ఈ పేటకి నేనే మేస్త్రి.
జుమ్ జజిక్ జుమ్ జుమ్ జజిక్ జుమ్.
అయ్యో.
నేను పేలన పాల పెన్నిని. నేనే
మేస్త్రి.
ముఠా మేస్త్రి.
కోరప్ప. మామిడి చెట్టు కాయ.
మామిడి చెట్టు కాస్తాయి మామిడి
చిట్టి చిలకమ్మ చెప్పురా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుటుక్కు మింగావా?
ఏ.
జై పాడు. కావాలని నాకు జై.
పుష్ప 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 పుష్పరాజ్ పుష్ప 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 పుష్పరాజ్.
పాడండి. ఇటు తిరగాలి. 3, 2, 1, గో.
గణపతి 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 పాలయ మాం. గణపతి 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 పాలయ మాం. చక్కని చక్కని నేను ఒక చూపుతో పడేస్తాను. తిక్కల తిక్కల జాను నేను మిలమిల మోను. గోల్డెన్ స్పారో నా గుండెలో యారో, నువ్వు లేని లైఫ్ ఫుల్ సారో. మా
సింగింగ్ ఎందే ఫేరి ఎవరు?
చుక్కు చుక్కు రాయలు వస్తాండి, దూరం దూరం జరగండి, ఆనాక ఎక్కండి, జోజో పాప ఏడొద్దు, లడ్డు మిఠాయి తినిపిస్తా, చల్లటి పాలు తారేస్తా.
చిక్ చిక్ రాయలు.
చిక్కు చిక్కు రాయలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఎడవద్దు, లడ్డు మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాపిస్తా.
తాగేస్తా. అక్షిత.
అరే లక్కీ ఏదో పాట పాడిద్ది.
ఇంకేమి వద్దు కదే, అందిష్టం నువ్వు కదే. గణపతి బప్పా మోర్యా, మంగళ మూర్తి మోర్యా, జయదీపు జయదీపు జయ మంగళమూర్తి, శ్రీ మంగళమూర్తి, దశన్మ ప్రేమానందమున మూర్తి, జయదీపు జయదీపు.
నానన్న కోసం మళ్ళీ.
నాని అన్న కోసం మళ్ళీ పాడుతున్నాడు.
గణపతి ఎక్కడున్నాడు? మా పందిర్లో కూర్చో ఉన్నాడు. దేవుళ్ళకే దేవుడు, మా చిన్ని దేవుడు.